నమస్తే, welcome to editor news. Telangana రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి ఆశావాహులను ఊరిస్తుంది. ఎవరి కోసం ఈ నిరీక్షణ అంటూ ఢిల్లీ కాషాయం పెద్దలను నాయకులు, కార్యకర్తలు కూడా ప్రశ్నిస్తున్నారు. గత ఆరు నెలలుగా ఎంపికను నానబెడుతూనే ఉన్నారు. ఈ ఎంపిక అనేది ఒక అంతులేని కథలా కొనసాగుతుందనే అభిప్రాయాలు సైతం పార్టీలో కొనసాగుతున్నాయి. ఒకసారి ఎంపీ ఈటెల రాజేందర్ పేరు వినబడుతుంది, మరోసారి ఎంపీ డీకే అరుణ పేరు తెరపైకి వస్తుంది, ఇంకోసారి ఆచార్య పేరు అంటారు. వాళ్ళెవరూ కాదు, నాకున్న సమాచారం మేరకు బండి సంజయ్ పక్కా మరోసారి అధ్యక్షుడవుతున్నాడు, రాసి పెట్టుకోండి అని ఇంకో నాయకుడు అంటారు. రాష్ట్రంలో మరో మూడేళ్ల తర్వాత ఎన్నికలు రానున్నాయి కాబట్టి ఇంకో ఏడాది తర్వాత పవర్ఫుల్ నాయకుడిని నియమిస్తారని, అప్పటి వరకు కిషన్ రెడ్డిని కొనసాగిస్తారనే సమాచారం నా వద్ద పక్కా ఉందని మరో నాయకుడు ఉత్తర ప్రగల్భాలు పలుకుతాడు. ఇక వాస్తవానికి పార్టీ పదవుల నియామకం సాగదీత విషయం ఎక్కువగా కాంగ్రెస్ పార్టీలో కనబడుతుంది. రాజకీయ సమీకరణాలు, కుల సమీకరణ, సీనియారిటీ, బుజ్జగింపులు, చర్చలు ఊరించి ఉసూరుమనిపించి కాంగ్రెస్ పార్టీ పదవులను ప్రకటిస్తుంది. బీజేపీలో ఈ పద్ధతి ఎప్పుడు కనబడదు, కనబడలేదు కూడా. ఇప్పుడే తెలంగాణ రాష్ట్రం అధ్యక్షుడి ఎంపికలోనే వాయిదా అనే పదం కమలం డిక్షనరీలో కనబడుతుందంటున్నారు రాజకీయ శ్రేణులు కొందరు. కాషాయం పెద్దలు కానీ లేదంటే సంఘ్ పరివార్ కానీ అనుకున్నదంటే వెంటనే పేరు ప్రకటించేస్తారు. ఆరు నెలల నుంచి పార్టీ శ్రేణులు కొత్త అధ్యక్షుడి కోసం నిరీక్షిస్తున్నారంటే బీజేపీ కూడా కాంగ్రెస్ అడుగుజాడల్లో నడుస్తుందా అనే అభిప్రాయాలు సైతం రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. గతంలో మాదిరిగా కమలం పార్టీలో దూకుడు నిర్ణయాలు తగ్గాయనే అభిప్రాయాలు సైతం కాషాయం శ్రేణుల్లో వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుత అధ్యక్షుడు కిషన్ రెడ్డి కేంద్రంలో మంత్రి రెండు పదవులు ఉండడం వలన పార్టీ శ్రేణులు ఆశించినంత న్యాయం కిషన్ రెడ్డి చేయలేకపోతున్నారనే అభిప్రాయం సైతం ఉంది. ఇది ఎక్కడి వరకు దారితీసిందంటే గులాబీ శ్రేణులకు అవకాశం అయ్యింది. వాస్తవానికి కాంగ్రెస్ బీజేపీల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటది. గులాబీ రెండో బాస్ కేటీఆర్ మాత్రం కాంగ్రెస్ బీజేపీ రెండు ఒక్కటే అంటూ నిందలు వేసే పరిస్థితి ఏర్పడింది. ఈ నింద కాషాయం పార్టీ మోయడానికి సిద్ధంగా ఉంది, కానీ అధ్యక్షుడిని మాత్రం నియమించడం లేదు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణుల్లో అసంతృప్తి పెరుగుతుంది. వాస్తవానికి పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో మాదిరిగానే ఒకటి అరా స్థానాల్లో గెలవలేదు. ప్రత్యేక రాష్ట్రం అవతరించిన అనంతరం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు, ముగ్గురు ఎమ్మెల్సీలు పార్టీకి అండగా నిలిచారు.
రాజకీయ గణాంకాలు ఒకసారి పరిశీలిస్తే ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు గెలిచారంటే రాష్ట్రంలో యాభై ఆరు అసెంబ్లీ స్థానాల్లో పార్టీకి బలం ఉంది. తాజాగా ముగ్గురు ఎమ్మెల్సీలు విజయం సాధించారు. తెలంగాణకు పార్టీ అధ్యక్షుడికి నియమించకపోయేసరికి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ప్రజల్లోకి వెళ్ళి మోదీ పనితీరును కూడా చెప్పలేకపోతున్నారని పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.